అందరికీ నమస్కారం. ఆయుర్వేద ఒక అభివందనములు, శుభాభివందనములు. మేము ఎన్నో విభాగాలుగా చెప్పుకుంటూ పోతున్నాము. ఈరోజు ఒక కొత్త సమస్య అండి. మాకు నిన్న దాదాపు 4-5 గంటల నుంచి హైదరాబాద్ నుంచి ఫోన్ కాల్స్. చంటి పిల్లవాడు అంటే దాదాపు 2 సంవత్సరాలు వెళ్ళి 3వ సంవత్సరం నడుస్తుంది. ఇది పిల్ల తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇది ఒకటి చూడేసి దీన్ని అనువర్తించే యొక్క విషయం అండి. ఇది ఏదో ఒక ఆట ఆడుతుంటే జారిపడడం వల్ల తొడ సమీపంలో, ఎడమ కాలు తొడ సమీపంలో ఏంటంటే దాదాపుగా అక్కడి నుంచి వచ్చిన ఒక విభాగంలో తొడ ఎముక పలికిట చీలడం జరిగింది. ఇట్ట ఇట్ట కానీ ఇట ఇట్ట ఈ విధంగా వెడల్పుగా రావడం జరిగింది. వాళ్ళు సంబంధిత హాస్పిటల్కి వెళ్ళి ఆర్థోపెడిక్ డాక్టర్కి చూపించుకొని children స్పెషలిస్ట్తోని అన్వేషణలో పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కామనేనులో సిమెంట్ కట్టేసుకొని ఎంతో అవస్థ పడుతున్నారు. కానీ నేను చెప్పబోయిందండి ఈరోజు విషయం ఏంటంటే, ఎవరికైతే ఎముక కానీ ఏదైనా ఒక యాక్సిడెంట్ ప్రమాదం జరిగినప్పుడు 24 గంటల లోపే, 24 గంటలు దాటక ముందుకు సర్జరీకి అబ్జర్వేషన్ పెడతారు, సిమెంట్ కట్టుకు అబ్జర్వేషన్ పెడతారు. ఏ అబ్జర్వేషన్ పెట్టినా కానీ ఒక ఉత్తరేణి మొక్క మేకపాలు కనుక 24 గంటల లోపు కనుక వాళ్ళ కనుక మనం అనువర్తింప చేస్తే, అంటే తాపిస్తే ఏ ఐసీయూలో ఉండని ఏది ఉండని డాక్టర్లు గిట్ట వైద్యులు గిట్ట వద్దు వద్దు అని చెప్తారు. ప్రతిదీ ప్రకృతి సిద్ధమైనదే. ఇప్పుడు ఇచ్చే యొక్క ఆయుర్వేదిక్ అలోపతి మెడిసిన్ కూడా ఈ సృష్టిలో దొరికిన యొక్క ఆ యొక్క పదార్థాలను ఒక డ్రగ్ రూపంలో మార్చి మన శరీరంలో ఐవి ద్వారా, ఐఎం ద్వారా మన యొక్క లాలాజల గ్రంథుల్లో కలిసే విధంగా ఇస్తారు. దానినే అది రసాయనికం. ఇందులో ప్రకృతిమైన ఒక ఆయుర్వేదంగా అనువర్తింప మన ఆహార పదార్థం అనువర్తింపజేస్తే ఎంత మధురంగా అంత అతి కాలంలో సాధ్యమైనంత వరకు సాధ్యం తక్కువ కాలంలో అంత తేలికమైన యొక్క మార్పు వచ్చి ఆ మనిషి నడవగలుగుతారు. అందుకే మీకు ఇప్పుడు ఈరోజు చూపించేది మాకు వచ్చే విషయం అనుకోకుండా జరగడం వల్ల వచ్చింది. వారిని ఏం చేస్తున్నామో ఏం కథ చూద్దాం. జరగ కథ.
డాడీ వస్తుండంట. డాడీ వస్తుండే.
బాబాయ్.
కప్పుతుంది కప్పు అయిపోయింది. అయిపోయింది.
ఏందండి సమాధానం? ఏంటిది? మందు కావన్నా?
మందు కావాలి.
దేనికి?
అబ్బాయికి బాగాలేదు, అబ్బాయి కాలు ఫ్రాక్చర్ అయింది.
కాలు ఫ్రాక్చర్ అయిందా? ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్ తొడ సమీపంలోనా?
త్వరగా.
తొడకనేనా? ఓకే. ఈ మందులు ఇందులో మందు తయారు చేసి ఇవ్వాలి మేము. ఓకే, ఇస్తాం. ఇలా తిన్నావా?
లేదు.
ఏం తినదు, చాయ్ కానీ గీ కానీ నీవు కానీ నీ కొడుకు తాగిన దాకా నువ్వు ఏం ముట్టుకోవద్దు. 3 గంటలనే వెళ్ళిపోదురు. ఓకే, ఇస్తా, అలా ఇస్తా. నేను ఇస్తే తీసుకో. ఇది నేను ఎమ్మటి తిరుగు, దండం పెట్టి చెట్టు బీకి నాకు మొత్తం ఎర్రగా
ఓకే. ఇదేనా?
Very good. అంటే మిగతా బిగాలి ఇటువంటి చెట్టు. ఇది స్వచ్ఛమైనది చూడండి, తెల్ల ఎనిమిది ఉత్తర వ్యక్తి అట్లా బిగ్ 4 5 తీసుకుంటాను. 3 2 ఇది ఇది Sir very good. ఇదండి, ఎవరికైతే యాక్సిడెంట్ కానీ ప్రమాదం జరిగిన వాళ్ళకు వాళ్ళ యొక్క రక్త సంబంధులు కానీ తండ్రి కానీ కొడుకులు కానీ వాళ్ళు కనుక తీసుకుంటే ఈ విధంగా మేము తిరిగినప్పుడు గురుత్వాకర్షణ శక్తిని కోల్పోకుండా పీకి మాకు ఇచ్చిండు. దీన్ని ఇప్పుడు మనం తయారు చేద్దాం. నీటిలో వేసేంత వరకు దాదాపుగా చిక్కడి పసుపు వేసి నీటి చెట్టును శుభ్రం చేసుకోవాలి. వేసేంత వరకు కింద పెట్టొద్దు ఎవరైనా కానీ. ఓకే, ఇది దాదాపు ఒక అర్ధ గంట సేపు నానబెడదాం. దా. ఇది గుంటగలగర. ఇదండి గుంటగలగర చెట్టు. ఇంత వెలుపుతో మనం తిరగాలి, తిరిగి మన అవసరమైన చెట్లను చేసుకోవాలి. పసుపు కుంకుమ పట్టుకో, పట్టుకో పట్టుకో. పంచభూతాలు పంచామృతాలు అనే ఒక భావనతో కలిగి ఉన్నది. ఈ యొక్క ప్రకృతిని మన శరీరాన్ని అల్లోపతికి అంటే ఇంగ్లీషు వైద్యానికి మాదొక్కటి జరిగే ఒక యుద్ధంలో ఏది నిజాయితీతో ఏది అనిజాయితీతో మన యొక్క నిరూపణ కావాలి. అదే ఒక మా యొక్క లక్ష్యం. ఫస్ట్ ముందుకు చూడు, చెట్టు మన దైవశక్తిగా మనకి చేస్తున్నాయి కనుక, మన మేలు జరుగుతున్నాయి కనుక వాటికి కృతజ్ఞత భావంతో ఈ పసుపు కుంకుమ అలంకరణతో వాటికి తెలియజేస్తున్నాం అంతే. ఇందులో ఏదో శక్తి ఉన్నది ఏదో అని లేదు. మొక్కకు మన కృతజ్ఞత భావం, ఈ యొక్క ప్రకృతికి మన యొక్క కృతజ్ఞత భావం. ఒక చిన్న మాట కంటే thank you మీరు కృతజ్ఞత చెప్పుకున్నదో అలాంటి యొక్క భావన అంతే. ఆ చెట్టు ఫస్ట్ వీక్ దండం పెట్టి వీక్ అట్లా కొంచెం ఇంకొకటి వీక్ ఎన్నైనాయి? మూడైనాయా?
మూడు.
వీక్ ఇంకా 6 వీక్ 3 9 5 9 11 అంతవరకు. 6 5 పీకు రెండు పీకు ఇది పీకే ఉంది. ఓకే, వెరీ గుడ్. 9 మన లెక్క పుడిందండి. ప్రదేశాలనే పొలాల గట్టు మీద కానీ వేరే ఒక కలుషితమైన వాతావరణం చూడండి, ఇంత సువిశాలమైన ప్రదేశాలు తీసుకున్నప్పుడు దీని యొక్క యాక్టివ్ పవర్ ఎక్కువ ఉంటుంది, దీని యొక్క రసాయనిక బరువు ఎక్కువ ఉంటుంది అన్నమాట, శక్తి. ఇది చెప్పి మళ్ళీ పసుపు నీళ్ళల్లో ఒక అర్ధ గంట సేపు నానబెట్టాలి ఈ రెండింటిని. ఆ చెట్టు ఎక్కడిది?
ఓకే, దాదాపుగా ఒక అర్ధ గంట వరకు ఎక్కువగా నానిందండి. దీని వేర్లకు ఏ మాత్రం చెత్తా చెదారం మట్టి లేకుండా ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. చిన్న పిల్లగాడు కదా, దాదాపు 3 సంవత్సరాల పిల్లగాడు కనుక మేము ఎన్నో పెట్టినాం. 3 సంవత్సరాల పిల్లగానికి, సంవత్సరాల పిల్లగానికి ఇవన్నీ చేసినా కానీ అప్పుడు మన యూట్యూబ్ ఛానల్ లేదు. ఇప్పుడు దీన్ని 3 సంవత్సరాల పిల్లగాని కదా, ఈ విధంగా నాణ్యమైనది ఎక్కడైతే ఎరువులు వేయకుండా రసాయనములు స్ప్రే చేసుకొని ఎలాంటి చెత్త చెదారం లేకుండా ఈ విధంగా శుభ్రం చేసుకొని ఒక ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. ఇది ఒక మన యొక్క ఇచ్చే ఆల్కహాల్ మందులో ఐబీ క్వార్టర్ అయినా బెండర్ స్ప్రైడ్ అయినా ఏదైనా కానీ ఇది 10 నిమిషాలు ఆరితే ఫ్యాన్ గాలికి ముక్కలు ముక్కలు చేయాలి. అదేవిధంగా దీని మేకపాలల్లో ఏది ఉత్తరిని ఇది దాదాపుగా గంట వరకు ఆరినాయి అన్నమాట ఈ ఏర్లను. ఓకే, మంచిగా ఏర్లను ఈ యొక్క పత్రమును కూడా కూరలో వండుకొని ఆహారంలో ప్రవేశపెడితే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత వ్యర్థమైన పదార్థం పోయిందో. చూడండి, ఫస్ట్ రోలును శుభ్రం చేసుకొని ఆ యొక్క పత్రంతో అటు ఇటు శుభ్రం చేసుకొని ఫస్ట్ ఈ కన్నాను అటు ఇటు దంచాలి. దంచి అది చేస్తే రోలుకు రోకలుకి ఎలాంటి పదార్థం ఉన్నా నేరుగా డైరెక్ట్ ఉంటుంది. ఇది కొద్దిగా చిన్న పిల్లగాని కనుక గింతంతే ముక్క ఏరు ముక్క ఏ రోజు ఆ రోజు మేకపల్ల అటు ఇటు ఇది మనకి తెలియదా?
అది
అంటే పొగ సమీపంలో పెరిగిన యొక్క చెట్లను కూడా దీన్ని ఏం చేయాలి, ఆ చెట్లను కూడా తీసుకోవద్దు.
ఫ్యాన్
దట్టమైన భూములలో, సారవంతమైన భూములలో, సారవంతమైన యొక్క నేలలో, సారవంతం లేకుండా శుభ్రమైన నేలలో వాతావరణం పెరిగిన చెట్లు ఇంత మోతాదు పిల్లగానికి 2 పూటలకి ఇది
ఫోన్ మానస
చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
చేసిన ఫోన్.
ఛార్జింగ్ ఉందా?
దంచు.
ఎవరి రక్త సంబంధికులు వాళ్ళు కాక ఈ చేసే మందులు ఆల్కహాల్ మందులు కానీ ఈ యొక్క ఉత్తరేణి యొక్క ఏళ్ళ మందులు మేకపాలు కలుపుతుంటే 9 నెలలకు 3 నెలలకు లేస్తానన్న వ్యక్తి 11వ రోజుకు 21వ రోజుకు 3 రోజులకు నిలబెట్టిన కేసులు ఎన్నో ఉన్నాయి. అవి మీ యూట్యూబ్లో పెట్టలేదు, అప్పుడు మీ ఛానల్ ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఈ బాబుకు 3 సంవత్సరాల అంటే 2 నెలలు 3 పడాను.
3.5.
3 సంవత్సరాల అబ్బాయి ఎన్ని నెలలు డాక్టరు? ఎన్ని నెలలు అన్నాడు అంటే ఎన్ని వారాలు అన్నాడు?
6 వారాలు.
6 వారాలు అటండి, అంటే నెల 15 రోజులు. వాస్తవంగా ఎముక పెరగడానికి దానికి ఒక నెల 10 రోజులు పడుతుంది. నేను ఒకటే ఈ 2 మందులు ప్రవేశపెడుతున్నా, 3 వారాల్లో మనిషి లేవాలి. అయితే ఈ యొక్క అబ్బాయిని మేము ప్రవేశపెట్టిన కారణం ఏంటంటే, ఈ నాటుకట్టు కట్టే వాళ్ళకి మేము నాటుకట్టు కట్టి దాదాపు 2 కాళ్ళకు బరువులు ఎత్తాం. చూసే వాళ్ళు కానీ పేషెంట్ కూడా ఏమంటారంటే ఒక్క కాలుకు సరే అంటారు, రెండింటికే వేయాలి. ఈ యొక్క సిమెంట్ కట్టేసి ఈ యొక్క ఆయుర్వేదాన్ని కనుక ప్రవేశపెడితే ఖచ్చితంగా 100% మనలో శరీరంలో సమ్మిళితమై శరీరమును సప్తధాతులను యొక్క ఔషధం కలిసిపోయి మేకపళ్ళు కలిసి ఎక్కడైతే మజ్జ ఎక్కువ ఏర్పడి ఆ ఎముక తొందరగా ఉండ కోసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. మేకపల్లిదే
బయట నన్ను అదే
మమ్మీ ఆడ బాటిలో పెట్టిండు.
చిన్న గ్లాసు ఇది ఈ విధంగా మంచిగా రుబ్బుకోవాలి. ఒక్క చుక్కైనా చాలు ఈ మేకపాలు. ఫస్ట్ బొంగని ఇదే తాపించు, ఒక 2-3 చుక్కలు. తర్వాత నైట్ 11 గంటలు తాపించు. ఇంత చక్కెర చిన్నపిల్లలు తాగరండి, నవ్వుబోతున్నాను అంటే కండ చక్కెర నీసు తాపియాలి, ఏదన్నా నీసు తాపించినా ఏం కాదు. కానీ మేకపాలు ఉత్తరేణి అనేది కడుపులోకి పోవాలని ఒక లక్ష్యం అంతే. అది ఎలా అంటే దాని ఒక వీలు బాటిని బట్టి దాన్ని బట్టి ఉపయోగించుకుంటే తొందరగా మనకు
నాకు పొద్దున్న నిన్న టాంచి ఏం తినలే.
ఇలాంటి చిన్న పిల్లలు కదా, ఇలాంటి ఒక్క ముక్కలు పోవద్దు, పోయినా ఏం కాదు, కొందరు ఓర్చుకునే పిల్లలు ఉంటారు. ఇదే అండి మేకపాలు ఉత్తరేణి వేర్లతో ఎముకలకు మందు తయారీ. ఎకరాన్ని మన 12 ముక్కలు చూర్ణం.
రెండు మూడు చుక్కలేనా?
2-3 చుక్కలే. ఇన్నికి 2 రోజులు వస్తాయి. ఇది ఏం ఖరాబ్ కావు. ఇలా సాల్ట్ కానీ ఉప్పు కానీ ఏది వేయకు, అంతే. తాపిస్తే మొత్తం తాపించినా ఏం కాదు. ఇంకో ఇదండి మా రహస్యము. ఏదైనా కానీ ఇగో ఇది చూర్ణం, ఇందులో కొంచెం చిటికెడు కలపాలి. ఓకే, అయిపోయిందిగా. పాపం ఎక్కడి నుంచి అక్కడ హైదరాబాద్ నుంచి నిన్న జరిగిన సంఘటనకు మేకపాలు కొనుక్కొని మేకపాల మందు తయారు చేసుకొని పోతున్నాడు. జాగ్రత్త. ఉదయం ఈ మూత, సాయంత్రం ఈ మూత, మధ్యాహ్నం మూత, లేక 2 పూటలైనా చాలు.
తేనెలో కలిపేయచ్చు.
తేనె కలిపి పోయచ్చు. చేసేది ఉంటే ఓకే. ఇది మేకపాలు ఇచ్చే మీ మందు. ఇంకా ఇప్పుడు మనకి ఏమున్నదిగా ఆల్కహాల్ మందు తయారు చేయటం.
అసలైంది.
ఓకే, ఏమన్నా పదునులాగా ఆడినప్పుడు శుభ్రమైన ఒక టవాలన్నా ముతుకు వస్త్రంతో ఉతికిన దాంతో గొట్ట ఆ విధంగా అద్దుకోవాలి. ప్రతిదీ ఇదే ఉదయజన సూచిక అంటే మన యొక్క వాతావరణ ఉష్ణోగ్రత స్థితిగతుల మీద మన ఆహార పదార్థాలు కనుక ఖచ్చితంగా మన ప్రవేశపెడితే మన శరీరంలో ఏ వ్యాధి మన శరీరంలో చోరదు. ఇవన్నీ పెట్టకనే ఇద్దాం.
పేర్లే మెయిన్.
చూడండి, ఇది ఏర్ల కాంచె కింద ముక్క కూడా పోవద్దు.
ఏమాకది?
గుంటగలగర, గుంటగలగరతోనే మాకు నిండు గుడిలో గర్భగుడిలో కనుక దేవత ఉన్నట్టు భృంగరాజ తైలంతోనే మా యొక్క వైద్యం కానీ ఒక ఎలాంటి ఒక ఏది ఎముకలు ఎక్కడికక్కడికి చూర్ణం చూర్ణమై ఎతకది అని అందరు వైద్యులు, అన్ని రకాల వైద్యులు చేతులేస్తారు. అప్పుడు మా దగ్గరకు వచ్చిన కేసులను ఈ గుంటగలరతోనే మేము సక్సెస్ చేసి నడిపించినామండి. ఇందులో మార్చేమి ఏది లేదు. మన మందు పొడిది చూర్ణం. ఓకే, స్టార్ట్ చేయి. అండ పెడతావా? చూసుకోవాలా. 5 నిమిషాలు మందు తయారైతేనే ఉంటుంది.
ఎవరు?
కొద్దిగా మళ్ళీ కొంచెం ఇది పోసుకోవాలి, కొంచెమే. మిక్సీ కూడా స్పీడ్గా పెట్టొద్దు, చిన్నగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఈటుకు దాని ఔషధ గుణాలు కోల్పోతాయి. అలాంటి ఔషధ గుణాలు పోకూడదు. అట్లా ఇంతపైన ఇది ఈ యొక్క పౌడర్ సీసా దాదాపుగా ఒక 10 రోజులు చేయాలి. 250 ml ఉంటుంది అనుకో, 1990 క్వార్టర్ ఎంత 180 ml ఉంటుంది అనుకో. రోజు ఉదయం 4-5 ml, సాయంత్రం 5 ml అండి, అంతే. బయటకు వస్తావా? పూర్తిగా చూర్ణం ముద్దు ముద్దు కావాలి, మందం చూర్ణంలా కావాలి. ఓకేనా? ఇది మిరియాలు చెప్పు.
ఆడ మిరియాల ప్యాకెట్.
చూసిర్రా, మనం తీసుకున్న గుంట గలగరతోని ఆల్కహాల్ కలిసినప్పుడు, అందులో మీ ఇచ్చిన యొక్క చూర్ణం కలిసినప్పుడు అంత అఘోమైన శక్తి. డాక్టర్లు చెప్పిరాట, ఏమని చెప్పిర్రు డాక్టర్లు? ఏమని చెప్పిర్రు? 6 వారాల, 6 వారాలకు కట్టిస్తే నడిపిస్తాను అంతేనా?
తర్వాత
మేము ఒకటే, మీరే సాక్షులు, నాకు ఎవ్వరు లేరు. ప్రకృతి సాక్ష్యం, మీరే వ్యూవర్స్ సాక్షులు. 3 వారాలకు లేదా 15 రోజులు, 2 వారాలకు మనిషి మొత్తం నొప్పి తగ్గి మళ్ళీ ఒకసారి ఎక్స్రే తీసుకుంటే పర్వాలేదని డాక్టర్స్ అనాలి. ఇది మా యొక్క వైద్యం. మా వైద్యం కదండి, గుంటగలర యొక్క మార్చ్యం అంతే. గుంటగలర మార్చ్యము, ఉత్తరేణి యొక్క మార్చ్యం. అందుకు మీరు మాకు సాక్ష్యం. ప్రకృతిని ఎవరు అబద్ధం ఆడించలేరు. అందుకే ప్రకృతికి మేము మమేకం అవుతున్నాం. డైలీ ఉదయం 10 ml, సాయంత్రం 10 ml. ఈ మూతతో 2 మూతలు ఎట్ట దాపితో చూస్తా. మిరియాలు తీసిన చేతిలో పెట్టి 9 గుంజింది. 9 మిరియాలు చూడండి, 9 మిరియాలే మనకు సాక్ష్యం, నవగ్రహాల్లాగానే. ఇంకా ఇది ఓకే. ఆల్కహాల్ మందు తయారైంది, ఇది మందు తయారైంది. ఒక పేపర్ ఇది అబ్బాయికి వెసులుబాటుని బట్టి తేనెలన్నా ఇంత నాకించింది, తేనెలన్నా నవబోతులన్నా చాలన్నా పాలన ఇంత పొడేసి తాపించింది. ఇది నువ్వు పోయిన వెంటనే ఫస్ట్ మందు ఇది 2-3 చుక్కలు 10 ఈ మూతను తాపించాలి. కొంచెం అయిపోయిన తర్వాత ఇది తాపించాలి. ఈ రెండు తాపించాక అన్ను నువ్వు అదరు కలిసి తినాలి. ఇంతవరకు నువ్వు ఏ నీళ్ళు కానీ ఇది. ఇదండి మా యొక్క ఎలాంటి ఒక ఎమ్మకలుకున్నా ఏదున్నా కానీ ఖచ్చితంగా మీరు ఒకటే మాకు సాక్ష్యం. ఎవరిని నమ్మను, ప్రకృతిని నమ్ముతా, వ్యూవర్స్ని నమ్ముతా. 6 వారాల్లో కోలుకుంటారని కామధేను హాస్పిటల్ హైదరాబాద్ రిపోర్ట్స్ తండ్రి నమ్మకం. నా నమ్మకం ఈ ప్రకృతి సిద్ధమైన ఒక్క మొక్కలతో మీరు చేసిన వాటిని 6 వారాలు కాదు 3 వారాలు నేను రిజల్ట్ తీసుకొస్తాను నా నమ్మకం. అందులో నమ్మకంగా 3 వారాలకు ఒకసారి ఎక్స్రే తీపిస్తా, 6 వారాలకు ఒకసారి ఎక్స్రే తీపిస్తా. అందులో ఇందులో తారతమ్యం ఏదైతే తెలియాలి. ఇది ఎందుకంటే అందరికీ ప్రకృతి సిద్ధమైన ఆయుర్వేద మందుతో అందరికీ మమేకమే అందరూ బాగుపడిన ఆశయంతో ఈ యొక్క మందుని మీకు ప్రవేశపెడుతున్న మంది మీరు అందరూ ఉపయోగించుకుని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీరు సెలవు తీసుకుంటున్నాం.